తిరుపతి జిల్లా కోటా మండలం కోటా పట్టణంలో తెలుగుదేశం పార్టీ రాజకీయ సమర యోధులు ఉద్దండలు అయిన శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, ఉమ్మడి నెల్లూరు జిల్లా మాజీ N D C C vice chairman Shri Nallapareddy Jaganmohan Reddy గారిని కోటలోని తన నివాసంలో ఆయనను పరామర్శించిన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్య పరిస్థితిని గురించి తెలుసుకున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనంతరం తెలుగుదేశం పార్టీ సీనియర్ అగ్రనాయకులు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డిని తన నివాసంలో ఆయన కలిశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో పేదల సమస్యలను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి మండలాల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అగ్ర నాయకులు, కార్యకర్తలు విచ్చేసి ఆయనను ఘనంగా సన్మానించారు.
ఏదో దేని గురించి మాట్లాడమంటారు నన్ను? ఓకే, కోట మా అమ్మగారి ఊరు, ఇక్కడికి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి, వినోద్ రెడ్డి కుటుంబాలందరినీ చూశాను. అందుకంటే ఎక్కువ ప్రేమించే ఈ కోట కోట మండలం, ఈ ప్రాంతం వాళ్ళు, కోట వాకాడు ఈ ప్రాంతం అంతా చిన్నప్పుడు మేము సెలవులకి ఇక్కడికి వచ్చేది, చిన్న పిల్లకాయలు వాళ్ళందరినీ చూసాం. అక్కడి నుంచి రాజకీయంగా ప్రతి ఒక్కరిని చూసాం. ఈ చుట్టుపక్కల ఊర్లు కానీ చంద్రసారి మామ, సేన్ మామ, గోపాల్ మామ, సుకుమామ, వీళ్ళ పరిస్థితులు అన్నీ చూసేవాడిని. సరే, what ever, ఈరోజు చాలా రోజుల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఆ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ అంతా ఒకరు లిక్కర్ కేసులో, ఒకరు ఎగ్జామినేషన్ పేపర్స్లో, రకరకాల మైనింగ్లో అన్నిట్లో అరెస్ట్ అవుతున్నారు, డైరెక్ట్గా బుక్ అవుతున్నారు. అది చూసి ఓర్చుకోలేక అసలు ఆయన ప్రవర్తనే అర్థం కాలే. నిన్న నాగమల్లేశ్వరరావు ఇంటికి పోయాడు. నాగమల్లేశ్వరరావు నిన్ను నమ్ముకొని why not one seventy five అంటే బెట్టింగ్లు కట్టి పోగొట్టుకున్నాడు. నువ్వు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండో తేదీ ముఖ్యమంత్రి, తమరు ముఖ్యమంత్రి జూన్ తొమ్మిది, అప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అది తెలుగుదేశం వల్ల ఆత్మ వల్ల ఆత్మహత్య అంటాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆ పుష్పలో డైలాగు తెలుగుదేశం కార్యకర్తల్ని నరికేసేదానికి అదేం తప్పు లేదు అంటాడు. రఫా రఫా నరికేస్తాం. అసలు ఇటువంటి పాలిటీషియన్ని మేము ఎప్పుడు మేము పుట్టినప్పటి నుంచి చూడలే. ఇంత ఘోరమైన ఒక డైరెక్ట్గా రఫా రఫా నరికేస్తామనే ప్లే కార్డ్స్ పెట్టుకొని నువ్వు పోయి ఆడ ఇంకొక ఇద్దరు చచ్చిపోయి వాళ్ళని తొక్కేసి వాళ్ళని పరామర్శించేదిలే. నువ్వు తెలుగుదేశంలో రఫా ఆడిస్తున్నావా, నిన్ను నమ్ముకున్న వాడిని రోడ్లో చంపేస్తున్నావు, అర్థం కాని పరిస్థితి. దురదృష్టం. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం సొసైటీ చెడిపోద్ది. నీ నీ పార్టీలో ఉండే క్యాడరు నిన్ను చూసి ఫాలో అయితే నువ్వు రఫ రఫ నరికేస్తాం అనేది కరెక్ట్ అని నువ్వు చెప్పిన తర్వాత రేపు ఆ బాటలో వాడు నడిస్తే ఏమైపోద్ది, సమాజం ఏమైపోద్ది? ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రావడం దురదృష్టకరం. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావటం ఈరోజు అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు. అసెంబ్లీ ఎగ్గొడుతున్నాడు, అసెంబ్లీకి రానంటున్నాడు. ఒక శాసనసభ సభ్యుడిగా నిన్ను శాసనాలు చేసే సభకు పంపిస్తే నేను పోనంటున్నాడు. ఇది ఇటు ఇటువంటి రాజకీయ వ్యక్తి, రాజకీయాల్లో ఉండే వ్యక్తిని బహుశా ఇండియాలో మనం ఎక్కడ చూడలేం. దురదృష్టం. డెఫినెట్గా మొత్తం ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా ఘోరమైన పరిస్థితి ఆ పార్టీకి ఆ నాయకుడికి తప్పదు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.